ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్ రేపు నుంచి ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర సెక్షన్ సిక్స్టీ ఫోర్ లో నాకు ఈ భూ ఉంది అని సెక్షన్ సెవెన్ ప్రకారం వెళ్ళి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వెళ్ళి పేపర్లో ఇస్తారండి ఇల్లు కనుక తెలియపరచకపోతే లేదా అతను ఇచ్చిన సమాచారం కనుక మనం అతను తప్పు అని కనుక అనిపిస్తే వాళ్ళకి ఆరు నెలలు ఆటోమేటిక్గా జైలు యాభై వేల రూపాయలు ఫైన్ ఇంకోటి సార్ ఇప్పుడు దాకా ఇల్లు కొనుక్కోవాలంటే సెక్షన్ ఫిఫ్టీలో చెప్తారు రిజిస్ట్రేషన్ శాఖ మీద వీళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చారు ఎనీ ట్రాన్సాక్షన్ సోమకృష్ణమూర్తి గారికి నా ఇల్లు కొనుక్కున్నారు సార్ నేను అమ్మానండి నేను అమ్మానండి ఇప్పుడు ఆయన చట్టబద్ధంగా సంపాదించిన తమ్ముతో డబ్బులు తీసుకొచ్చి నాకు ఇచ్చారు వెళ్ళిపోయాను సార్ ఇప్పుడు దాకా అప్పుడే ఇప్పుడు జరుగుతుంది కానీ ఇప్పుడు అట్లా కాదు సార్ ఈ ల్యాండ్ టైలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం అయ్యా నేను నామాలు కూడా దగ్గర ఇల్లు కొనుక్కున్నానని సోమకృష్ణమూర్తి గారు వెళ్ళి ల్యాండ్ టైట్లింగ్ ఆఫీసర్ని సాటిస్ఫై చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాలి అయ్యా నా ఇల్లు నేను అమ్ముకున్నానండి అని నేను కూడా ల్యాండ్ టైలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ పోనీ అంతతో తెచ్చుకున్నా రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఖర్చులోకి కానీ అతను ఇద్దరు ఎవరు నచ్చకపోయినా స్టాంపు డ్యూటీ నచ్చకపోయినా ఆయన ఏం చెప్తారంటే కరెక్ట్ కాదు ఇది నేను ఒప్పుకోను మీరు వెళ్ళి కోర్టు పోయి ల్యాండ్ ంగ్ చేసుకోండి పంపిస్తారు ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పేదవాడు చిన్న భూమి భూమి అరగా పెట్టుకోవాలన్నా బ్యాంకులో పెట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అనుమతిస్తే తప్ప జరగను కాక జరగదు ఇది సార్ ఆంధ్రప్రదేశ్ లో అజ్యాంగబద్ధమైన హక్కు ప్రమాదంలో పడుతుందని మేధావి వర్గంగా మేము ముందుకు జరిగింది దీనివల్ల న్యాయవాదులు ప్రజల తరపు నిలబడ్డారు మీరు మా తరపున నిలబడాలని కోరుకుంటున్నాను తప్ప మీరు మొట్టమొదటిసారిగా మా తరపున నిలబడ్డే అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు